అల్లూరి జిల్లా జీమాడుగుల మండలం కేకోడపల్లి గ్రామంలో విషాద ఘటన చోటు చేసుకుంది. ఒక ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలి ఇల్లు మొత్తం ధ్వంసమైంది. ఆ సమయంలో ఎక్కడ ఎవ్వరు లేకపోవడం మంచిదైంది. ఎటువంటి ప్రాణనష్టం జరగలేదు. కానీ 100% ఆస్తులనైతే కోల్పోయారు. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఫర్నిచర్, కష్టపడి సంపాదించిన డబ్బులు మొత్తం పూర్తిగా కాలిపోయింది. పేలుడు గల కారణాలేంటి, ఏం జరిగిందో చూద్దాం.
నిన్న మధ్యాహ్నం 2:30 గంటలకు సుమారుగా బ్లాస్ట్ అయితే జరిగింది.
ఏయ్,
ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
కంప్లైంట్ చేయాలి.
చాలా వరకు ఆస్తి నష్టం జరిగిందని చెప్తున్నారు. సో లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. లోపల ఎలా ఉందో చూద్దాం ఒకసారి అండి.
ఎవరు చెల్లిస్తున్నారు? వచ్చేది నేను.
సో ఇక్కడ రెండు ఫ్యామిలీస్ అయితే ఉంటున్నారు. ఒకసారి ఇలా వచ్చి మొత్తం చూసుకుంటే అసలు ఇల్లు మొత్తం సర్వనాశనం అయిపోయింది. అసలు ఏమీ లేదు, మొత్తం కాలి బూడిద అయిపోయింది. మనం పైన వుడ్ కూడా ఉంచారు, వుడ్ కూడా కాలిపోయింది.
ఏ
ఇక్కడ చూస్తున్నారు మీరు,
హలో,
మొత్తం ధాన్యం కూడా అసలు ఏమీ లేదు. ఇది కొత్తగా వరి పంట, ఇది కొత్త వరి పంట, ఇది కూడా మొత్తం అసలు సర్వనాశనం అయిపోయింది.
ఏంటి
మీద పాతుందా అసలు
ఏరా? అంటే
మొత్తం బీరువా కూడా అసలు ఏం లేదండి.
పగిలి ఉండి ఉంటే విస్ఫోటనం ఇలా ఇది మొత్తం ప్లేన్ అయిపో.
ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ఇల్లు కూడా ఎలా ఉందంటే ఆల్మోస్ట్ పడిపోయే పరిస్థితికి ఉంది. మీరు చూడొచ్చు, ఇల్లు మొత్తం గోడలు మొత్తం బ్లాస్ట్ అయిందండి. అదంతా ఇటు బట్టలా, సర్టిఫికేట్లు బట్టలు అంతా.
బట్టలు, సర్టిఫికేట్లు, బట్టలు అన్నీ మొత్తం ఇదే.
ఆహా, అసలు
ఆధార్ కార్డులు టోటల్గా అమౌంట్ అంతా.
ఒకసారి చూడండి, ఒకసారి డబ్బులు ఏమైనా ఉన్నాయేమో.
అసలు ఎలా అయిపోయిందంటే అండి, ఇదంతా కూడా బట్టలు సర్టిఫికెట్లు మొత్తం ఈ బీరువాలోనే ఉంది. అసలు ఆ డబ్బులు కూడా ఇందులోనే ఉంది. అసలు ఏమీ లేదండి, మొత్తం కదా ఉండింది అన్న గ్యాస్. సో పేలుడుకు సంబంధించిన ఫస్ట్ మనకి ఇక్కడ జరిగిందండి. ఇక్కడే గ్యాస్ అనేది, ఈ రూమ్ లోనే గ్యాస్ అనేది ఉంది. ఒకసారి
లేరు సార్, లేరు.
అన్న, మీరు కొద్ది సైడ్ ఇస్తారా మాకు?
బాధిత కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నారు. ఇక్కడ రెండు కుటుంబాలు అయితే నివసిస్తున్నారు. సో ప్రస్తుతం అంటే ఏ టైం జరిగింది నిన్న? అలా సుమారుగా నిన్న 2:30 అంటున్నారు కదా, ఎగ్జాక్ట్ గా ఏ టైం జరిగింది ఈ సంఘటన?
కరెక్ట్ 2, 2:30 ఆ టైంలో.
2:30, 2, 2:30 సమయంలోనే జరిగి ఉంటుంది. మేము మేము వ్యవసాయ సంబంధించిన పనుల్లో మేము పొలంలోకి వెళ్ళిపోయామండి. అంతకు మించి ఇక్కడ ఇలా జరిగిందో మాకు తెలియదండి. తర్వాత మాకు గ్రామస్తులు వచ్చి ఇలా జరిగిందని తెలియపరిస్తే గాని మాకు ఆ విషయం తెలియదండి.
ఈ సంఘటన ఎలా జరిగిందంటే ఏదో వంట చేస్తున్నప్పుడు జరిగిందా, లేకపోతే ఇంట్లో ఎవరు లేనప్పుడు జరిగిందా?
ఎవరు లేదు అప్పటికే.
ఇంట్లో ఎవరు లేరండి. ఎవరు లేరు, ఎలా జరిగిందో తెలియదండి.
ఓకే. మరి గ్యాస్ చూసుకుంటే గ్యాస్ కి చిన్న కన్నం ఉన్నట్టు మనం చూసాము పిక్చర్స్ లో.
అవును.
అది ఏంటి దానికి సంబంధించి?
అంటే
దానికి అది హోల్ అనేది ఉండడం జరిగింది కానీ అది మరి లీక్ అవుతుందని మాకు ఆ విషయం తెలియదు. మరి ఎలా జరిగిందో తెలియదండి.
అంటే మీరు సో నిన్న ఎగ్జాక్ట్లీ 2:30 గంటల సమయానికి ఇక్కడైతే భారీ విస్ఫోటం జరిగింది. ఇక్కడ ప్రాణనష్టం అయితే ఏం జరగలేదు, కానీ ఆస్తి నష్టం అయితే చాలా వరకు జరిగింది. ఆ దాచుకున్న డబ్బులు, బంగారం, ఇలా ఇల్లు, ఇంకా ఏం కదండి, అన్ని ఇక్కడ ఏం లేదండి, పూర్తిగా దగ్ధం అయిపోయిందండి.
అది రెండు కుటుంబాలు, అది రెండు కుటుంబాలు, అది రెండు.
సో ఇక్కడైతే గ్రామస్తులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం ఒకసారి. అంటే ఎలా జరిగిందన్న ఇది నిన్న?
ఇది స్టార్టింగ్ ఏంటంటే మామూలుగా మరి ఈ ఊర్లోని బాగా వాతావరణం బాగాలేదు. అంటే టోటల్గా వాతావరణం బాగాలేకపోతే మనలంటే పొలాలకి వ్యవసాయం దగ్గర చూడడానికి వెళ్ళారు.
అవును
మొత్తం పేరు మొత్తం వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆడవాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళు ఉన్నారంటే వాళ్ళేమో వర్షం కదా అని బయట ఇంటికి వెళ్ళి మళ్ళీ మాట్లాడుతున్నారు.
అవును.
మాట్లాడితే ఒక ఆవిడకి బాగాలేకపోతే పడుకొని ఉంది.
అంటే గ్యాస్ పేలే సమయానికి వంట ఏమైనా చేస్తున్నారు ఆడవాళ్ళు?
అదేం లేదు. వాళ్ళు వచ్చి మా ఇంటి దగ్గర మాట్లాడుతున్నారు. ఈలోగా మనం బయట వాళ్ళు చూసి ఈలోగా మంటలు వచ్చేస్తే మంచి మంటలు వచ్చేస్తుంది, కాపాడండి కాపాడండి ఏడుస్తాను భయపట్టుకుని వస్తే అప్పటికే మొత్తం ఫైరింగ్ వచ్చింది. ఫైరింగ్ వస్తే మాకు అసలు ఓపిక లేదు, మాకు ఏం చేయడానికి స్తోమత లేదు.
అంటే పేలుడు గల కారణాలు ఏమైనా తెలిసిందా?
అలాంటిది అంటే పేడడం లేదు. వీక్ అయిపోయి మొత్తము టోటల్గా మొత్తము ఫైరింగ్ వచ్చింది.
ఫైర్ అయింది అంతే.
ఆ సమయంలో చూసి మాకు ఏం చేయక మన జీరో ఇది Firing phone చేసాం, అది అవ్వట్లేదు, స్టేషన్ అవ్వట్లేదు.
Fire engine.
మరి మొత్తం ప్రయత్నం చేసాం. మళ్ళీ అయిన తర్వాత చివరి టైం మేము ప్రయత్నం చేసాం.
అంటే ఫైర్ ఇంజిన్ కి కాల్ చేసి సుమారుగా ఎంతసేపులో ఫైర్ ఇంజిన్ వచ్చింది ఇక్కడ?
ఇంచుమించు గంట గంట పడుతాం.
ఆస్తి పాస్తులు ఏం లేవండి. వాళ్ళు కట్టుకోవడానికి బట్ట కూడా లేదు. దాచుకున్న డబ్బు కూడా, అలాగే సర్టిఫికేట్స్, రేషన్ కార్డు నుంచి ఆధార్ కార్డు వరకు మొత్తం కాలిపోయిందండి. సో మనతో ఇక్కడ నివసిస్తున్న మహిళలు ఉన్నారు. ఇదే బాధిత కుటుంబం సంబంధించిన మహిళలు ఉన్నారు. అసలు ఏం జరిగిందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీకు అంటే ఈ సంఘటన ఎలా జరిగింది? మీ టైంలో ఎక్కడ ఉన్నారు?
నమస్కారం అండి. నా పేరు సోమేలి శాంతి కుమారి. నిన్న మా మా ఆయన, మా మాయగారు వాళ్ళందరూ పొలం పనులకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా ఇంట్లో లేను, పక్క ఇంటికి వెళ్ళిపోయి ఉన్నాను. అసలు గ్యాస్ ఎలా లీక్ అయిందో, ఎలాగయిందో నాకు తెలీదు. నేను చూడలేదు కూడా. కానీ ఆ నష్టంలోనే మాకు చాలా భారీ నష్టం అనేది జరిగింది. ఏటి లేదు. నా సర్టిఫికెట్స్ కానీ, నా ఆస్తి కానీ ఏటి నాది కూడా మా అక్క వాళ్ళది 2 కుటుంబాలు ఉంటున్నాము మేము. మా 2 కుటుంబాలది కూడా ఏటి కూడా లేదండి. మాకు దయచేసి ప్రభుత్వం ఎంతో కొంత ఆదుకుంటుందని కోరి ప్రార్థిస్తున్నాం.
ఓకే. ఈ సంఘటనకు సంబంధించి మీరు ఎక్కడ ఉన్నారు ఆ టైంలో?
మేము బయటకు వెళ్ళిపోయామండి మా అమ్మగారింటికి. బాగాలేదు కదా, అక్కడ వెళ్ళేసి నేను బయటకు వెళ్ళిపోతున్నాను, మీకు వంట ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు కదా అనేసి, మీరు మీ అమ్మ ఇంటికి వెళ్ళండి, నేను ఏదో పనికి వెళ్ళిపోతున్నానని చెప్పారు మా ఆయన. మేము కూడా ఇంటిలో లేవు, పిల్లలకి అందరు తీసుకొని వెళ్ళిపోయాము, స్కూల్కి వెళ్ళిపోయారు పిల్లలు.
ఓకే. ఓకే.
మేము గడ్లే తలుపులు వేసి వెళ్ళిపోయాము.
ఈ ఘటనకు సంబంధించి మీకు ఆస్తి నష్టం ఏ మేరకు జరిగింది?
ఒక ధాన్యం కాలిపోయింది, ఇల్లులో ఏ సామాన్లు లేదు, పట్టాలు లేవు, బంగారం అన్నీ కూడా కాలిపోయాయి.
ప్రభుత్వం మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకు ఇల్లు సాయం చేస్తారని.
సో మహిళలు అయితే అసలు మాట్లాడలేకపోతున్నారు, ఎందుకంటే ఇది చాలా విషాద ఘటన. ఎందుకంటే వాళ్ళు దాచుకున్న డబ్బుతో సహా అన్ని కాలిపోయింది, ప్రాణ నష్టం కూడా జరగాల్సింది, కానీ త్రుటిలో తప్పింది. ఇంట్లో ఆ టైంలో ఎవరు లేకపోయినప్పటికీ అది చాలా మంచి పని జరిగింది. వాళ్ళు ఉండుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడైతే ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరిగేది ఖచ్చితంగా.
నమస్తే అండి, నా పేరు అశోక్. నేను జనసేన పార్టీకి నియోజకవర్గ IT ఇన్ఛార్జ్ని. కోడపల్లి గ్రామంలో ఈ గ్యాస్ ఉదంతం ఏదైతే ఉందో చాలా విషాదకరమైనటువంటి సంఘటన అండి. ఆ టైంలో చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ ఎవరు లేకపోవడం మరి చాలా మంచిదయింది. రెండు కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటున్నారు. వాళ్లకు ఆస్తి నష్టం చాలా ఎక్కువ జరిగింది. దాచుకున్నటువంటి డబ్బు, బంగారము, వెండి, మరి ధాన్యము ఇవంతా కూడా, సర్టిఫికేట్స్, ఆధార్ కార్డు అన్నీ కూడా నష్టం జరిగిందండి. ఎస్, గిరిజన మహిళలు అందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, గ్యాస్ ఏదైతే ఉందో ఆ గ్యాస్ని మీరు వాడేటప్పుడు గ్యాస్ యొక్క ఆ బండ యొక్క నాణ్యత ముందు గమనించండి. అది చూస్తే రీసైక్లింగ్కి ఇచ్చినటువంటి గ్యాస్ బండ మళ్ళీ ఫిల్ చేసి పంపించారేమో అలా అనిపిస్తుంది ఆ గ్యాస్ బండని చూస్తే. కాబట్టి గిరిజన మహిళలు మీరు గ్యాస్ బండ తీసుకునేటప్పుడు ఆ బండ యొక్క నాణ్యత ఏంటి, ఎలా ఉంది అనే దాని మీద మీకు ఏదైనా చిన్న డౌట్ వచ్చినా వెంటనే గ్యాస్ అథారిటీకి మీరు ఫోన్ చేసి ఇదిగో ఇలా ఉంది ఈ బండ అని చెప్పేసి మీరు కంప్లైంట్ చేసే విధంగా ఇంత నాలెడ్జ్ తోటి మీరు ఆలోచించాలని నేను అందరికీ ఈ ఏఎస్ఆర్ జిల్లా మహిళలందరికీ, గిరిజన మహిళలందరికీ ఎవరైతే గ్యాస్ను వాడుతున్నటువంటి వినియోగదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ యొక్క సలహా ఇవ్వాలని నేను చూస్తున్నాను.
వల్ల హోలు కనిపించలేదు మరి.
ఇక్కడ తెచ్చేద్దామా లేకపోతే?
ఇల్లు మొత్తం కాలిపోయింది. మేము పక్క ఇల్లు వాళ్ళము. ఆ భయంతో మేమందరూ ఫైర్ ఆఫీస్ ఫోన్ చేస్తే కొంచెం ఒక అరగంట లేట్ అయి రావడం వల్ల ఆ మొత్తం ఇల్లు మొత్తం కాలి బూడిదైపోయింది. మేము చాలా నిరుపేద కుటుంబం. మొత్తం ఆస్తి ఏమీ లేదు. ధాన్యం కానీ, బట్టలు కానీ, డబ్బులు కానీ, ఇంకా మిగతా నగ అన్నీ మొత్తం కాలిపోయింది. ఇల్లు కూడా మొత్తం కాలిపోయింది. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు మా హిందూ దయతలిసి మా బాధిత కుటుంబాలకి తగు సాయం చేస్తారని గవర్నమెంట్ వారిని కోరడమైనది.
కాబట్టి ప్రభుత్వం వారు ఈ కుటుంబానికి ఇంత ఆస్తి నష్టం జరిగింది కాబట్టి తక్షణమే ఆదుకోవాలని, వీరు కట్టుబట్టలతో రోడ్డున పడిపోయి ఉన్నారు కాబట్టి తక్షణమే ఆదుకోవాలని గవర్నమెంట్ వారిని కోరిపడుతుంది.